సభకు నమస్కారం. మరి సమయం తక్కువగా ఉంది కాబట్టి వేదిక మీద ఉన్న అందరూ పెద్దల పేర్లు చెప్పలేకపోతున్నందుకు క్షమించండి. అదేవిధంగా వేదిక కిందన్న పెద్దలందరికీ కూడా మరొకసారి జై telangana. మిత్రులారా, ఇది ఒక రాజకీయ సమావేశం లాగా దయచేసి చూడకండి. ఇది telangana లో ఉండే 36 లక్షల పట్టభద్రులు వాళ్ళందరి జీవితాలు మార్చే ఒక గొప్ప మేధో మదనంగా మాత్రమే దయచేసి చూడండి. మన బిడ్డలు మరి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి నిరుద్యోగులుగా మిగిలిన మన బిడ్డలు వాళ్ళందరూ రేపు కౌన్సిల్లో, చట్టసభల్లో వాళ్ళ వాయిస్ వినిపించాలంటే తప్పకుండా వాళ్ళ బాధను అర్థం చేసుకొని నిజాయితీగా ఒక గొప్ప నాయకత్వం పెద్దలు kcr గారు, అదేవిధంగా ktr గారు, అదేవిధంగా harishrao గారు ఎంతో గొప్ప త్యాగం చేసి పోలీసు కేసులకు వెరవకుండా ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై telangana తీసుకొచ్చిన నాయకత్వం, ఆ నాయకత్వం సపోర్ట్తో ఈరోజు మాట్లాడే ఒక గొప్ప గొంతుక కావాలి. ఆ గొంతుక ఈరోజు kcr గారు మనకు రాకేష్ రెడ్డి గారి రూపంలో ఇచ్చారు. మిత్రులారా, ఇది మామూలు విషయం కాదు. ఒక అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అంటే లక్షలాది మందికి ఒక గొంతుకను చట్టసభల్లో కూర్చోబెట్టడం. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలాంటి అభ్యర్థిని ఎంపిక చేసిండ్రు, brs వాళ్ళు ఎలాంటి అభ్యర్థిని ఎంపిక చేసిండ్రు, మరి బీజేపీ వాళ్ళు వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. కానీ ఒక్క నిమిషం వాళ్ళ గురించి కూడా ఈ సభలో చెప్పాలనిపిస్తున్నది. మిత్రులారా, మనం ఏ షాపుకు పోయినా ఒక సబ్బులు కొనాలన్నా, షాంపూలు కొనాలన్నా వాటి బ్రాండ్ చూస్తాం. సెల్ ఫోన్ల షాప్కు పోతే ఒప్పో బాగుంటుందా, వివో బాగుంటుందా, బ్యాటరీ లైఫ్ బాగుంటుందా, యాప్స్ మంచిగా ఉంటాయా, వైరస్ వస్తుందా రాదా, ఎన్ని రోజులు పనిచేస్తుంది, కింద పడితే మరి స్క్రీను మొత్తం కూడా పగిలిపోతుందా లేదా, అవంతా అయిపోయిన తర్వాత వారంటీ ఉండదా ఉండదా, ఇన్ని రకరకాల విషయాలు చూస్తాం. అదేవిధంగా మరి పెళ్ళి మన బిడ్డలకు తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే అమ్మాయిలకు మరి పెళ్లి కొడుకును చూడాలన్నా, ఒక ఇంటికి రావాల్సిన అల్లుడిని చూడాలన్నా అదేవిధంగా వాళ్ళ గుణగణాలు చూస్తాం. ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కావాలన్నా, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కావాలన్నా కూడా వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పోస్టులు, ఫేస్బుక్ పోస్టులు, లేకపోతే ఏవో రకరకాలు చూస్తారు. ఒక ఉద్యోగస్తుడు డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యేటప్పుడు పోలీసు డిపార్ట్మెంటు సాధారణ దుస్తులు ఉండే వ్యక్తులను వాళ్ళ ఊర్లకు పంపించి, వాళ్ళ ఇళ్లకు పంపించి స్పెషల్ బ్రాంచ్ అనే ఒక సంస్థ ద్వారా వీళ్ళ మీద ఏమేమి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా చూస్తారు. మరి ఈరోజు చట్టసభల్లోకి పంపించే మన అభ్యర్థుల మీద వాళ్ళ గుణగణాలు ఏవని చూడాల్సిన అవసరం ఉందా లేదా పట్టభద్రులకు? ఎంతమంది పట్టభద్రులు ఒకసారి చేతులు ఎత్తండి.
చాలా సంతోషం. సో మరి ఉందా లేదా? చూడాల్సిన అవసరం ఉందా లేదా? మిత్రులారా, ఒక్కసారి రాకేష్ రెడ్డి ఆయన చరిత్ర ఆయన చెప్తాడు, కానీ నాకెందుకో చెప్పాలనిపిస్తుంది. నిజంగా రాకేష్ రెడ్డి గారిని telanganaలో ఈ 34 36 నియోజకవర్గాల్లో పరిచయం చేయించే ఒక గొప్ప అవకాశాన్ని పార్టీ ఇచ్చినందుకు పార్టీ నాయకత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మిత్రులారా, రాకేష్ రెడ్డి గారు ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించిండు. తల్లిదండ్రులకు, రైతు కుటుంబంలో జన్మించిన తల్లిదండ్రులకు అందరికీ కూడా మరి వాళ్ళ పిల్లల మీద మన బతుకులు చాలా కష్టంగా ఉన్నాయి, ముగ్గురు జీవితాలు పండించిన దుక్కు దున్ని మొక్క నాటి మొక్క మొక్కకు నీళ్లు పోసి పుట్ల కొద్దీ పంట తీసినా కూడా ఒక్కోసారి పస్తులుండే పరిస్థితి ఉంది. మన పిల్లలకు ఆ పరిస్థితి రాకూడదని చెప్పి పిల్లలను బాగా చదివిస్తారు. మరి రాకేష్ రెడ్డి గారు 10వ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి, దాని తర్వాత ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంకర్ అయ్యి, మామూలు విషయం కాదండి, ఎక్కడో వంగపాడులో పుట్టిన బిడ్డ ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంకర్ కావడం, అదేవిధంగా అక్కడి నుంచి దేశంలో అత్యంత విశిష్టమైన Birla Institute of Technological Sciences BITS పిలానీలో చదువుకున్నాడు. బిట్స్ పిలానీ అంటే చూడ్డానికి మామూలు అనిపిస్తుంది, కానీ బిట్స్ పిలానీలో చదువుకున్న 1,86,000 మంది గొప్ప విద్యార్థులు, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, 1,86,033 మంది విద్యార్థులు ఈ రోజుకు అన్ని ఖండాల్లో గొప్ప గొప్ప పనులు చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు నేను బోస్టన్ మహానగరం పోయినా 2022లో, ప్రశాంత్ పాలకుర్తి ఇక్కడ నుంచి కేవలం 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల దూరంలో ఉండే మహబూబాబాద్.